అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒత్తుల పాట దీని గురించి, ఇది పునశ్చరణ అనుకోవచ్చు. ఎందుకంటే మనం వీటి గురించి రకాలన్నీ కూడా చాలా వీడియోస్లో చెప్పుకున్నాం, ఒత్తులు వాటిలో ఉన్న రకాల గురించి. ఈరోజు మనము పాట రూపంలో చెప్పుకుంటున్నాం. ఈ ఒత్తుల్లో అందులోనూ ఇవన్నీ కూడా ద్విత్వాక్షరానికి సంబంధించినవే. మొదటిసారి చూసే వాళ్ళ కోసం మరొకసారి దీనికి నిర్వచనం చెప్పుకుందాం, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం. ద్విత్వాక్షరం అంటే ఏమి? మనం నిర్వచనం ఏమని చెప్పుకున్నాం? ఒక హల్లుకు అదే హల్లే ఒత్తుగా వచ్చి చేరితే అదే ద్విత్వాక్షరం. ఉదాహరణకు మన కుటుంబం అంటే అమ్మ, నాన్న, అక్క, అన్న, ఇలా వాటిలో ప్రతిదానికి ఒత్తుగా ఏ అక్షరానికి అదే అక్షరమే ఒత్తుగా రాస్తాం, అదే ద్విత్వాక్షరం. మాకు మావత్తు, నాన్నలో నాకు నావత్తు, ఇలా. ఇప్పుడు పాట. అక్కకు లెక్కకు కావత్తు, మొగ్గకు బుగ్గకు గావత్తు, గచ్చుకు కుచ్చుకు చావత్తు. చూడండి, మధ్యలో ఒత్తులు రాసినాం ఎలా రాయాలి అని. బజ్జికి బుజ్జికి జావత్తు, పిట్టకు పొట్టకు టావత్తు, బిడ్డకు లడ్డుకు డావత్తు. అంటే ఎక్కడైతే మనం ఒత్తు రాసామో అవి. అత్తకు సొత్తుకు తావత్తు, ఎద్దుకు మొద్దుకు దావత్తు, నాన్నకు అన్నకు నావత్తు. ఇంతకుముందే మనం కుటుంబం గుర్తుపెట్టుకోండి అన్న. ఉప్పుకు పప్పుకు పావత్తు, డబ్బుకు మబ్బుకు బావత్తు, అమ్మకు బామ్మకు మావత్తు, అయ్యకు రొయ్యకు యావత్తు, తొర్రకు బుర్రకు రావత్తు, చెల్లికి మల్లికి లావత్తు, కస్సుకు బుస్సుకు సావత్తు, అవ్వకు బువ్వకు వావత్తు, కళ్ళకు గోళ్ళకు లావత్తు. అర్థమైందా? అయితే ఇక్కడ ఏ అక్షరానికి అదే అక్షరమే ఒత్తుగా రాసామన్నాం. అయితే ఈ ఒత్తుల్లో కూడా మనం మూడు రకాలుగా చెప్పుకున్నాం. అంటే అక్షర రూపం పూర్తిగా మారినవి మొదట అండర్లైన్ చేస్తున్నా. ఏమేమి? కావత్తు, తావత్తు, నావత్తు, మావత్తు, యావత్తు, రావత్తు. చూడండి, లావత్తు, వావత్తు. ఇవన్నీ కూడా వాకు తాకు ఇవన్నీ పూర్తిగా అదే అక్షరం రాకుండా వేరే అక్షరం వచ్చినవి. మధ్యలో గ్రీన్ కలర్తో రాసింది అదే అక్షరమే వచ్చేది. ఉదాహరణకు జావత్తు, బావత్తు. ఇక మిగిలినవన్నీ కూడా కేవలం తలకట్టు లేకుండా వచ్చేవి.
చూడండి, టోటల్ అన్నింటికి కూడా మనము వైలెట్ కలర్ మాత్రం అక్షర రూపం పూర్తిగా మారినవి, అదే అక్షరం వచ్చేది గ్రీన్వి, ఇక బ్లూ కలర్లో ఉన్నవి తలకట్టు లేకుండా వచ్చిన ఒత్తులు. అర్థమైందా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మీరు చెప్తే వాటికి నేను ఆన్సర్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye.